హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం మనోహర్ రెడ్డి సన్నా పుల్లారెడ్డి. మా నాన్నగారు హయగ్రీవాచారి వద్ద పనిచేస్తున్నందున గాను పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరం సర్వే నెంబర్ పదకొండు వందల ఒకటి బై బిలోని భూమి ఒక ఎకరం ఇరవై గుంటల భూమి దానం ఇవ్వడం జరిగింది. మేము ఇల్లు కట్టుకుని ఉంటున్నాం. సర్వే నెంబర్ లో మిగిలిన భూమిని ప్రభుత్వ కళాశాల కోసం దానంగా ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రభుత్వం వారు ఇచ్చిన హామీతో పాటు నాకు ఇచ్చిన భూమిని ప్రభుత్వం కబ్జా చేయగా నేను కోర్టుకు వెళ్ళాను. రెండు వేల పద్నాలుగులో నాకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ప్రభుత్వం వారు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఎగువ కోర్టులో అప్పీలుకు వెళ్ళగా రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ నాకే అనుకూలంగా తీర్పు రావడం జరిగింది. హైకోర్టు ద్వారా నాకు అనుకూలంగా తీర్పు రావడమే కాకుండా ప్రభుత్వం వారు వేసిన అప్పీల్ పిటిషన్ కొట్టివేయడం జరిగింది. ఇట్టి భూమిపై కోర్టు పర్మనెంట్ ఇంజంక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ భూమికి సంబంధించిన పహానీలు, ఇట్టి పన్నులు కాపీలు జత చేయడం జరిగింది. హైకోర్టులో గెలిచిన తర్వాత పత్రాలు కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. డిఆర్డిఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందజేయడం జరిగింది.
ఆమె నాకు తెలియకుండా ఇచ్చిన, నాకు తెలియదు కదా అన్నది. ఇంతలకు నేను కోర్టుకు పోయినా, కోర్టుకు పోతే నాకు ఇంజక్షన్ వచ్చింది, జడ్జిమెంట్ వచ్చింది, ఇంజక్షన్ వచ్చింది కింది కోర్టులో. మళ్ళీ పై కోర్టుకు పోతే మళ్ళీ పై కోర్టులో కూడా ఇంజక్షన్ జడ్జిమెంట్ మళ్ళీ ఇచ్చిండ్రు. హైకోర్టుకు పోయారు, హైకోర్టుకు పోతే కూడా నేనే గెలిచిన, ట్వంటీ త్రీలో నేనే గెలిచిన. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మరో గారికి ఇచ్చిన, మన ఈ గెలిచిన కలెక్టర్కి ఇచ్చిన, అందరికి ఇచ్చిన. ఈ ఎలక్షన్ల తర్వాత చూద్దామన్నారు. ఎలక్షన్ల తర్వాత అద్దులు చూపెట్టి మీకు నాకు అద్దులు పెడతానని చెప్పారు అధికారులు. ఇది పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.